Hello guys, welcome back to Dinesh Dil Se channel. So మీ దగ్గర కనుక in case B S three and B S four vehicles ఉంటే తప్పకుండా ఈ వీడియో చూడండి, మీకు ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఈ ట్వంటీ అనే వర్డ్ విన్నారా? ఇన్ కేస్ మీరు వినకపోతే ఫ్యూచర్లో మీరు చాలాసార్లు వినబోతున్నారు. And you know twenty twenty ఫైవ్లో ఇండియాలో ఉన్న మోస్ట్ ఆఫ్ the petrol పంప్స్లో government ఈ ట్వంటీ కంప్లైంట్ పెట్రోల్ని డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తుంది. And first of all E twenty అంటే ఈ అంటే ఈథెనాల్, ట్వంటీ అంటే ట్వంటీ పర్సెంటేజ్. ఈ ఎథనాల్ అనేది ఫస్ట్ టైం కాదు, సో అంతకుముందు కూడా పెట్రోల్లో ఉండేది. సో అంతకుముందు just one percent to two percent ఉండేది. అది టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎప్పుడైతే మోడీ గవర్నమెంట్ వచ్చిందో, సో వీళ్ళు మాత్రం డ్రాస్టిక్గా పెంచుకుంటూనే పోతున్నారు ఇథనాల్ని. పెట్రోల్ అనేది ప్యూర్గా ఉంటే మనకి ఆ పర్ఫార్మెన్స్ అనేది అంత ప్యూర్గానే ఉంటుంది, ఆ నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుంది. సో మనం ఎప్పుడైనా దాన్ని డైల్యూట్ చేస్తున్నాము అంటే దాని పర్ఫార్మెన్స్ అనేది డెఫినెట్గా డిగ్రేడ్ అవుతుంది. సో అదే ఇప్పుడు జరుగుతుంది. సో ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, నేను ఈ ఇథనాల్కి సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ గైస్, మీకు తెలుసా, బిఎస్ సిక్స్ వచ్చిన తర్వాత మార్కెట్లో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పెట్రోల్ వెహికల్స్ అనేటివి అన్నీ కూడా ఫ్యూయల్ ఇంజెక్షన్ సిస్టమ్స్ వచ్చినాయి. ఈ ఫ్యూయల్ ఇంజెక్షన్ సిస్టమ్స్ ఎందుకు వచ్చినాయి అంటే, ఈ ఫ్యూయల్ ఇంజెక్షన్ సిస్టమ్స్ అనేవి మాత్రమే కంప్లీట్గా మేనేజ్ చేయగలుగుతాయి. ఈ ఇథనాల్ అనేది ఇంజన్స్ పై చాలా బ్యాడ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. So first of all ethanol అంటే ఏందో తెలుసుకుందాము. ఇథనాల్ యొక్క ఫార్ములా వచ్చేసి C two H two OH. ఇందులో కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ అనేవి మిక్స్ అయి ఉంటాయి. ఈథనాల్ అనేది హైలీ వేపరైజ్. సో ఒకవేళ మీరు ఎన్విరాన్మెంట్లో వదిలేస్తే ఇది ఈజీగా మొత్తం కలిసిపోతుంది. సో ఆ ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఇంకోటి, ఇది హైలీ ఫ్లేమబుల్, ఇది ఈజీగా బర్న్ అవుతుంది. సో బేసిక్గా మనం ఒక ఇంజన్ నుంచి పవర్ జనరేట్ చేయాలి అంటే బర్నింగ్ నుంచే మనకు ఆ పవర్ అనేది వస్తుంది. సో ఆల్మోస్ట్ పెట్రోల్లో మిక్స్ చేయడం వల్ల అందుకే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే వస్తుంది. అండ్ ఇది బర్న్ అయినప్పుడు పెట్రోల్లో కాకుండా ఇది కంప్లీట్గా బర్న్ అయిపోతుంది. సో ఇందులో నుంచి మనకి రిమైనింగ్స్ అయితే ఏముండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హాయిగా వెహికల్స్ని యూజ్ చేసుకుంటున్నాం. సో మీకు తెలుసు బిఎస్ త్రీ వెహికల్స్ ఎంత పవర్ఫుల్ వెహికల్స్. సో ఆ తర్వాత బిఎస్ ఫోర్లో చాలా వాటి పవర్ అనేది కంప్రెస్ అయిపోయింది. బిఎస్ సిక్స్ వెహికల్స్ని నడుపుతూ ఉంటే నాకైతే అసలు ఆ మజా అనేది ఈ మధ్య వస్తూనే లేదు. అండ్ ఇనీషియల్గా వీళ్ళు బిఎస్ సిక్స్ ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఈ టెన్ కంప్లైంట్ వెహికల్స్ ఉన్నాయి. నా దగ్గర ఉన్న Apache one sixty four V కూడా అది ఈ టెన్ కంప్లైంట్ మాత్రమే. వీళ్ళు ట్వంటీ ట్వంటీ త్రీలో వీళ్ళు ఏం చేసిండ్రు అంటే B S six phase two norms అని చెప్పి అందులో ఈ ట్వంటీ కంప్లైంట్ వెహికల్స్ అనేవి మ్యాండేటరీ చేసిండ్రు. సో ఇప్పుడు వచ్చే వెహికల్స్ అనేటివి అన్నీ కూడా ఈ ట్వంటీ కంప్లైంట్ వెహికల్సే వస్తున్నాయి. అండ్ మీకు వచ్చే వీటిపైన స్టిక్కరింగ్ కూడా ఈ ట్వంటీ అని, ఫ్యూల్ క్యాప్స్ పైన ఈ ట్వంటీ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. సో అది మీరు మీరు మీ వెహికల్ పైన కూడా అబ్జర్వ్ చేయొచ్చు. గవర్నమెంట్ ఎందుకు ఇథనాల్ని ఇట్లా ఇట్లా పెంచుకుంటా పోతుంది? ఫస్ట్ వన్ టూ పర్సెంట్ ఉండేది, ఆ తర్వాత టెన్ పర్సెంట్కి వచ్చింది, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్కి పెంచుతూ ఉంటుంది. సో దీని రీజన్ ఏంది అంటే, మనం ఒకవేళ ఈ ఫ్యూయల్స్ని ఇంప్రూవ్ ఇంపోర్ట్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ ఫ్యూల్స్ మొత్తం మనం వేరే కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఎందుకంటే ఇప్పుడు ఇండియాలోనైతే మనం వీటిని ఎక్స్ట్రాక్ట్ చేయడం లేదు భూమిలో నుంచి. ఈథనాల్ అనేది it's just a alcohol component. ఇది ఈథైల్ ఆల్కహాల్ అంటారు. సో ఇది మనం ఇండియాలో పండించే కార్న్ అండ్ చెరుకు నుంచే తయారు చేస్తారు. సో ఇది మనకు కొత్త ఏం కాదు. సో ఇండియాలో ఉన్న చాలామంది రైతులు పండిస్తూనే ఉంటారు. సో ఇది ఎక్స్ట్రాక్ట్ చేయడం వల్ల మన రైతులకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు పండించే పంటకి ఎక్కువ మద్దతు ధర కూడా ప- పలుకుతూ ఉంటుంది. సో ఆ పర్స్పెక్టివ్లో ఆలోచించినా కానీ ఇది చాలా పాజిటివ్ అనుకోవచ్చు. And you know it is a renewable energy source. So petrol, diesel ఇవన్నీ ఏంటి అంటే నాన్ రెన్యూవబుల్. ఒక్కసారి మనం మనం భూమిలో నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినాము అంటే మళ్ళీ ఆ ప్లేస్లోనైతే ఆటోమేటిక్గా జనరేట్ అవ్వదు. కొన్ని థౌజండ్స్ కాదు, ల్యాక్స్ ఆఫ్ ఇయర్స్ పడుతుంది. సో అది మళ్ళీ తయారవ్వాలి అంటే. ఈ ఈథనాల్ అనేది ఒక రెన్యూవబుల్ ఎనర్జీ సోర్స్ అనుకోవచ్చు, ఎందుకంటే ఈ చెరుకు ఇవన్నీ కూడా బేసిక్ గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని అవైతే బ్రతకడం జరుగుతుంది. మనం ఈ ఈథనాల్ని యూజ్ చేయడం వల్ల సో దీని నుంచి వచ్చే ఎమిషన్స్ కూడా చాలా తక్కువ comparatively with any petrol and diesel. So ఇది కూడా ఒక రీజన్ సో గవర్నమెంట్ యూజ్ చేయడానికి. సో ఇవన్నీ పక్కన పెడితే సో the main reason వచ్చేసి ఇంపోర్ట్స్ గైస్. ఇప్పుడు గవర్నమెంట్ ఒకవేళ వేరే కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే వీళ్ళు every year lakhs of crores అయితే ఖర్చు పెడతా ఉంటారు. వీళ్ళు ఈథనాల్ని మిక్స్ చేయడం వల్ల పర్ ఇయర్కి వీళ్ళు ఒక three to eight lakhs of crores అయితే సేవ్ చేసుకుంటున్నారు. ఇది నార్మల్ అమౌంట్ కాదు. అండ్ you know వీళ్ళు ఇంత సేవ్ చేసుకుంటున్నా కానీ సో ఇది మనకైతే డైరెక్ట్గా బెనిఫిట్ అయితే వస్తలేదు. సో మీకు తెలుసు పెట్రోల్ ప్రైజెస్ తగ్గినాయా పెరిగినా అనేది. సో పెట్రోల్ ప్రైజెస్లో మాత్రం ఏ మాత్రం డిక్రీజ్ లేదు కా లేదు కానీ వీళ్ళు ఇట్లాంటి ఏవేవో మిక్స్ చేసుకుంటూ పోతున్నారు, పైసలన్నీ సేవ్ చేసుకుంటున్నారు. ఇప్పుడైతే ఆ, మన హైదరాబాద్లోనే వన్ నాట్ సెవెన్ రూపీస్ ఉంది పర్ లీటర్కి. అండ్ వీళ్ళు ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ చేసినా కానీ మనకేదో దాన్ని ఇప్పుడు టెన్ నుంచి ట్వంటీ చేసినంత మాత్రం మనకైతే ఇప్పుడు వన్ నాట్ సెవెన్ నుంచి వీళ్ళైతే ఫిఫ్టీ త్రీ పాయింట్ ఫైవ్ రూపీస్కి అయితే తీసుకురారు కదా, ఆ ప్రైస్ అయితే అట్లనే ఉంచుతారు. ఇంకా ఒక పది రూపాయలు పెరిగినా కానీ మనం ఆశ్చర్యపోయేదైతే ఏం లేదు. ఓకే, సో ఇప్పటివరకు అరే బాగానే చెప్పినావు కదా, ఇది మంచిగా రెన్యూవబుల్ ఎనర్జీ సోర్స్ అంటున్నావు, ఎమిషన్స్ తక్కువ అంటున్నావు, రైతులకు యూజ్ అవుతుంది అంటున్నావు, గవర్నమెంట్ కూడా ల్యాక్స్ ఆఫ్ క్రోర్స్ సేవ్ చేస్తుందని అంటున్నావు, మరి దీంట్లో ఏం మన కాన్స్ ఏం లేవా అంటే కాన్స్ కూడా మనకి జబర్దస్త్ ఉన్నాయి. కాన్స్ వచ్చేసి first of all it's very corrosive in nature. అంటే ఏంది అంటే బేసిక్గా ఇది ఎన్విరాన్మెంట్లో ఉన్న వాటర్ని అయితే అబ్జార్బ్ చేసుకుంటుంది. అండ్ మనకి లోపట్లో ఉన్న ఏ ప్లాస్టిక్ అండ్ రబ్బర్ కాంపోనెంట్స్ అయితే ఉంటాయి కదా, సో వాటిని అయితే ఇది ఆ చిలుము సంథింగ్ ఆ కరోషన్ అంటే మీకు తెలుసు, సో వాటిని అయితే డిగ్రేడ్ చేస్తూ ఉంటుంది. సో దీనివల్ల ఏంది అంటే మీకు ఇంజన్ పైన కూడా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఇంజన్ లోపల ఉన్న పార్ట్స్ కూడా మనకి చాలా వరకు కరోజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. నేను మీకు చెప్పినట్టు ఇది హైలీ ఫ్లేమబుల్. సో ఇది సడన్గా ఇది జనరేట్ చేసే హీట్ వల్ల కూడా మనకి లోపల ఉన్న పార్ట్స్ అనేటివి బర్న్అవుట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకే సో వీళ్ళు ఈ ఫ్యూయల్ ఇంజెక్షన్ సిస్టమ్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఫ్యూయల్ ఇంజెక్షన్ సిస్టమ్ అనేది పర్ఫెక్ట్గా ఈ ఎయిర్ అండ్ So fuel injection so fuel injection system అనేది పర్ఫెక్ట్గా ఈ ఎయిర్ అండ్ ఫ్యూయల్ మిక్సర్ని కలుపుతూ ఉంటుంది. ఒకవేళ సరిపోయేంత హీట్ పవర్ జనరేట్ అవుతుంది అంటే ఫ్యూయల్ని తక్కువ చేయడము, ఎయిర్ని తక్కువ చేయడం, ఇలాంటి మిక్సర్ అయితే అది చేసి పర్ఫెక్ట్గా మన ఇంజన్ పర్ఫార్మెన్స్ అనేది పీక్లో ఉండేలా చూసుకుంటుంది. ఈ పార్ట్స్ అన్ని డ్యామేజ్ చేయడం ఒక పక్కకు పెడితే తర్వాత గైస్ మనకి ఇంకో థింగ్ ఏంది అంటే, సో ఇది మైలేజ్ పైన కూడా పెద్ద ఇంపాక్ట్ పెడుతుంది గైస్. ఈ పార్ట్స్ని డ్యామేజ్ చేయడం ఒక పాయింట్ అయితే, సో ఇది మనకి పర్ఫార్మెన్స్ని కూడా చాలా డిగ్రేడ్ చేస్తుంది. సో మీకు తెలుసు అంతకుముందు బిఎస్ త్రీ బిఎస్ ఫోర్ వెహికల్స్లో ఉన్న పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉండేది, ఇప్పుడు బిఎస్ సిక్స్ వెహికల్స్లో మీకు బైక్ పర్ఫార్మెన్స్, స్కూటీస్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో అది మీకు బాగా తెలుసు. సో పర్ఫార్మెన్స్ అనేది డ్రాస్టిక్గా తగ్గుతుంది వీళ్ళు ఇథనాల్ పర్సంటేజ్ని పెంచుకుంటూ పోయినప్పుడు. దీంతో పాటు the main thing ఇప్పుడు మన జేబుకి చిల్లు పెట్టేది ఏంది అంటే ఫ్యూల్ ఎఫిషియన్సీ గైస్. ఈ గవర్నమెంట్ ఈ ఇథనాల్ని మిక్స్ చేయడం వల్ల, ఇది నేను చెప్పడం లేదు, గవర్నమెంటే చెప్తుంది అండ్ చాలా బైక్ మ్యానుఫ్యాక్చరర్స్ కూడా చెప్పిండ్రు, ఇది ఈ మైలేజ్ అనేది గవర్నమెంట్ సిక్స్ పర్సెంటేజ్ డిక్రీజ్ అవుతుందని చెప్తుంది. బట్ ప్రాక్టికల్గా కొంతమంది కొన్ని స్టడీస్ చేసిన తర్వాత ఇది ఒక టెన్ పర్సెంట్ వరకు అయితే మనకి మైలేజ్ డిక్రీజ్ అనేది అయితే జరుగుతుందంట. సో మరి మైలేజ్ డిక్రీజ్ జరుగుతుంది, మనకి బొక్క పెడుతున్నారు అండ్ మనకి ఇంజన్ పైన ఇంపాక్ట్ పడుతుంది, పర్ఫార్మెన్స్ పైన ఇంపాక్ట్ పడుతుంది, లోపల ఉన్న పార్ట్స్ని డ్యామేజ్ చేస్తుంది. ఇన్ని చేస్తున్నప్పుడు మరి గవర్నమెంట్ ఇన్ని ల్యాక్స్ ఆఫ్ క్రోర్స్ వాళ్ళు ప్రాఫిట్ జనరేట్ చేస్తున్నప్పుడు అట్లీస్ట్ మనకి ఆ పెట్రోల్ ప్రైజెస్ని డిక్రీజ్ చేస్తే మనం ఆ నుంచైనా ఎంతో కొంత గెయిన్ చేయొచ్చు కదా. అప్పుడు ఎలాగో మైలేజ్ మనకు బొక్క పడుతుంది. సో మనకైతే డైరెక్ట్గా అసలు నో బెనిఫిట్ కదా గైస్. ఇన్ కేస్ మీ దగ్గర బిఎస్ త్రీ వెహికల్ ఉన్నా కానీ బిఎస్ ఫోర్ వెహికల్ ఉన్నా కానీ సో ఈ ఈ ట్వంటీ ఫ్యూయల్ అనేది పక్కా ఇంపాక్ట్ చేస్తుంది. It's not just for bikes and scooties, it also impacts the cars. మీ దగ్గర కారు ఉన్నా కానీ పక్కా ఇంపాక్ట్ చేస్తుంది. ఇన్ కేస్ ఎవరైనా సెకండ్ హ్యాండ్లో వెహికల్ తీసుకుందాం అనుకుంటే తప్పకుండా పదిసార్లు ఆలోచించండి. ఎందుకంటే let's say మీరు సో చాలామంది మార్కెట్లో రాయల్ ఎన్ఫీల్డ్ బైక్స్ అయితే తీసుకుంటూ ఉంటారు, ఓల్డ్ బైక్స్. సో అలా తీసుకుంటారు. ఇప్పుడు ఈ ట్వంటీ ఫ్యూల్ ఓషన్లో అనుకోండి, పక్కా అది ఇంజన్ అయితే డ్యామేజ్ చేస్తుంది గైస్. కనుక ఒకవేళ సెకండ్ హ్యాండ్లో బిఎస్ త్రీ కానీ బిఎస్ ఫోర్ వెహికల్స్ తీసుకుంటే మాత్రం అస్సలు తీసుకోకండి. ఈ విషయం మీకు కూడా తెలుసు, ఆల్రెడీ రోడ్ల పైన కొన్ని వేల లక్షల వెహికల్స్ ఉన్నాయి, ఓల్డ్ వెహికల్స్ అనేటివి. మన కొత్త వెహికల్ కొనుక్కోవడం అయితే అంత ఈజీ కాదు కదా. ఇప్పటికిప్పుడు వీళ్ళు ఒక బిఎస్ సిక్స్ వెహికల్ తీసుకోవాలి అంటే మన దగ్గర అయితే అంత మనీ కూడా ఉండవు. అండ్ you know ఇండియాలో చాలా వెహికల్ మ్యానుఫ్యాక్చరర్స్ ఆల్రెడీ వార్నింగ్స్ అయితే ఇష్యూ చేసిండ్రు. సో మీ వెహికల్ వారంటీ, ఇంజన్ వారంటీ అనేది కూడా పక్కా డ్యామేజ్ అవుతుంది, వాయిడ్లో ఉంది. సో వాళ్ళు ఏమంటున్నారు అంటే మీరు ఒకవేళ ఈ టెన్ కంప్లైంట్ వెహికల్లో అంతకంటే లో కంప్లైంట్ వెహికల్లో మీరు ఈ ట్వంటీ ఫ్యూల్ వేస్తే మాత్రం పక్కా అది పార్ట్స్ని డ్యామేజ్ చేస్తుంది. ఆ తర్వాత మీరు వెహికల్ని మా దగ్గరికి తీసుకొచ్చినా కానీ సో మేమైతే మీకు కంప్లీట్ వారంటీ అయితే ప్రొవైడ్ చేయలేము అని చెప్పి చాలా కంపెనీస్ అయితే ఈ వార్నింగ్స్ అయితే ఇస్తున్నాయి. గవర్నమెంట్ ఈ ట్వంటీ కంప్లైంట్ ఫ్యూల్ని ఇట్లా మార్కెట్లోకి రిలీజ్ చేస్తుంది.
That's fine. కానీ దాంతోపాటు సో నేను పర్సనల్గా ఫీల్ అయ్యేది ఏంటి అంటే, సో వాళ్ళ ఫ్యూల్ ప్రైజెస్ని పక్కా తగ్గియాలి. ఎందుకంటే ఇక్కడ మనకి ఫ్యూల్ మైలేజ్ పైన పక్కా మనకి ఇంపాక్ట్ చూపిస్తుంది కాబట్టి. అండ్ దాంతోపాటు గవర్నమెంట్ కూడా సో కొన్ని ఫండ్స్ రిలీజ్ చేయాలి అట్లీస్ట్ కంపెనీస్కైనా. సో పాత వెహికల్స్ని పిలిచి దానికి తగ్గట్టుగా ఇప్పుడు పార్ట్స్ని పక్క డ్యామేజ్ అయితే అవుతాయంట గైస్. ఇప్పుడు నెక్స్ట్ టైం మీరు ఒకవేళ మీ పార్ట్స్ డ్యామేజ్ అయ్యి సర్వీస్ సెంటర్కి వెళ్ళినప్పుడు సో వాళ్ళ పార్ట్స్ని చేంజ్ చేసినప్పుడు అట్లీస్ట్ ఆ పార్ట్స్ కాస్ట్ అయినా గవర్నమెంట్ బియర్ చేయాలి. And guys, that's it. So ఈ న్యూ ఈ ట్వంటీ ఫ్యూల్ పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను తెలుసుకుందాం అనుకుంటున్నా. సో ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. So మీరు చేసే ఇలాంటి థింగ్స్ వల్ల సో నాకైతే చాలా మోటివేషన్ వస్తుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా మీ ముందుకు చాలా తీసుకురావడానికి. అండ్ మీకు ఒకవేళ ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కానీ తప్పకుండా కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. నేను వాటికి రెస్పాండ్ అవ్వడానికి తప్పకుండా ట్రై చేస్తా. Thank you thank you for watching my video. See you.